నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు వేగంగా విస్తరించటం ఆ దేశానికి పెను సవాలుగా మారింది. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు donald trump ఆయన సతీమణి మెలానియాతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడి గవర్నర్ గవిన్ న్యూసంతో భేటీ అయి సహాయక చర్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రానికి 100% అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అధ్యక్షుడు పర్యటించటం గొప్ప విషయమని, ప్రస్తుతం ఆయన మద్దతు మాకు ఎంతో అవసరమన్నారు గవర్నర్. కొన్ని వారాలుగా అమెరికాలోని దక్షిణ కాలిఫోర్నియా ప్రాంతంలో వేల భవనాలు, విస్తృతంగా అడవులను బుగ్గిపాలు చేసిన కార్చిచ్చు తగ్గుముఖం పడుతుంది. ఈ క్రమంలోనే శాన్ డియాగో కౌంటీలో కొత్తగా మరో 2 చోట్ల కార్చిచ్చు చెలరేగి 5,300 ఎకరాలకు పైగా వ్యాపించాయి. ఈ దావానలానికి the Hughes fire అని పేరు పెట్టారు. అంతకుముందు ఆయన హెలాన్ తుఫాను ప్రభావిత ప్రాంతమైన నార్త్ కరోలినాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఫెడరల్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ పై తీవ్ర విమర్శలు చేశారు. విపత్తుల నుంచి రాష్ట్రాలను రక్షించటంపై శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నా, ఫెమాను తొలగించాలనే ప్రతిపాదన చేయాలని భావిస్తున్నానన్నారు. దీంతో పాటు తుఫాను సమయంలో డెమోక్రాట్ల నిర్లక్ష్యాన్ని ఆయన తప్పుబట్టారు. నార్త్ కరోలినాలోని పరిస్థితులను చక్కదిద్దుతామన్నారు. మరోవైపు అమెరికా రాజ్యాంగం ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే 2 సార్లకు మించి దేశాధ్యక్ష పదవిని నిర్వహించటానికి వీల్లేదు. దీన్ని మార్చేసి 3 సార్లు అధ్యక్ష పదవికి ఎన్నికయ్యేలా రాజ్యాంగాన్ని సవరించాలంటూ పాలక రిపబ్లికన్ పార్టీ కాంగ్రెస్ సభ్యుడు యాండీ ఓగిల్స్ దిగువ సభలో సంయుక్త తీర్మానం ప్రవేశపెట్టారు. ఇది ఆమోదం పొందితే donald trump 3 సార్లు అధ్యక్ష పదవికి ఎన్నిక కావటానికి వీలు కలుగుతుంది. గడిచిన 4 ఏళ్లలో జో బైడెన్ పాలనలో అమెరికా వినాశకర ఫలితాలను చవిచూసిందని, trump అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే పరిస్థితిని చక్కదిద్ది అమెరికాను బలోపేతం చేస్తున్నారని ఓగిల్స్ అన్నారు. దక్షిణ సరిహద్దులో అక్రమ వలసలను అరికట్టడానికి ఎమర్జెన్సీ ప్రకటించి సైన్యాన్ని రంగంలోకి దింపారని, సరిహద్దు గోడ నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేస్తున్నారని ఆయన అన్నారు. జన్మతః పౌరసత్వ హక్కు రద్దు, మెక్సికో మాదక ద్రవ్య ముఠాలను ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించి వాటిని నాశనం చేయటానికి చట్ట సంస్థలకు అధికారం ఇవ్వటం, అమెరికాలో ఆడ మగ తప్ప మరే జాతులు లేవని ప్రకటించటం, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికాను ఉపసంహరించటం వంటి గొప్ప నిర్ణయాలను trump తీసుకున్నారని ఓగిల్స్ కొనియాడారు. ఆయన కలగంటున్నట్లు trump మూడోసారి అధ్యక్షుడు కావాలంటే 22వ రాజ్యాంగ సవరణను మార్చాలి. దానికి అమెరికా కాంగ్రెస్తో పాటు రాష్ట్రాల ఆమోదం పొందటం కష్టమే. అమెరికా చరిత్రలో ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ ఒక్కరే 4 సార్లు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆపై ఇటువంటిది జరగకుండా నివారించటానికి 1951లో 22వ రాజ్యాంగ సవరణ తెచ్చారు.